హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-92 విందాం. నువ్వు చెప్పేది నిజమా కోటయ్య అని అడిగింది. అప్పటికే పనివాడు చెప్పిన మాటలకు కోపంతో కళ్ళు ఎర్రగా మారిన సుభద్ర. అవునమ్మా, అందరూ కలిసి అమ్మాయి గారిని మోసం చేసి రేణు ఇంకా పాణిబాబుకు పెళ్లి చేస్తున్నారని చెప్పాడతను. ఆ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. ఆ సీతూ రేణులు సంతోషంగా ఎలా ఉంటారో అది చూస్తాను. ఆ సీతూ కన్నా రేణు మీదే నా పగంతా, దాని మూలంగానే జరిగింది ఇదంతా. ఆ రోజు అది కానీ సీతులా రెడీ అవ్వి ఉండకపోతే ఇప్పుడు నేను ఇలా జైల్లో ఉండాల్సి వచ్చేదే కాదంటూ కటకటాలను గట్టిగా పట్టుకుంది సుభద్ర. మీరేం బాధపడకండమ్మా, నేను ఎలా అయినా ఆ పెళ్ళిని జరగకుండా చూస్తాను. అంతేకాదు, మన అమ్మాయి గారిని కాదనుకున్న ఆ రాంబాబుకు బుద్ధొచ్చేలా కూడా ఏదో ఒకటి చేస్తానంటూ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కోటయ్య. కోటయ్య వెళ్ళిపోయినా కూడా సుభద్ర అదే విషయాన్ని ఆలోచిస్తూ శూన్యంలోకి చూస్తూ ఏదో ఐడియా వచ్చిందానిలా కన్నింగా కళ్ళు పెట్టుకుని అమ్మా కడుపు నొప్పి అంటూ నేల మీద పడి గిలగిలా కొట్టుకుంటూ బాధతో గింజుకుంటోంది. అది చూసిన లేడీ సెంట్రీ పరుగునొచ్చి సెల్ ఓపెన్ చేసి సుభద్ర పరిస్థితిని చూసి భయంతో వణికిపోతూ ఆ విషయం తన పై అధికారులతో చెప్పడానికి వెళ్ళింది. ఆమెలా వెళ్ళగానే నొప్పితో అల్లాడిపోతున్నట్టుగా యాక్టింగ్ చేస్తున్న సుభద్ర ఒక్కసారిగా కళ్ళు విప్పి ఇప్పుడుంటుంది అసలైన మజా అనుకుంది తన మనసులో. కాసేపటికి పై అధికారుల నుండి ఉత్తర్వులు తెచ్చుకున్న సెంట్రీ సుభద్రను దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకుని వెళ్ళింది. ఇక్కడ తాళి కట్టే సుముహూర్తం రాత్రి పది గంటలకు అవ్వడంతో అమ్మాయి అబ్బాయిని పీటల మీద ఏడు గంటలకే కూర్చోబెట్టేశారు పంతులు గారు. ఒకవైపు భోజనాలు, మరోవైపు పెళ్లి తంతు జరుగుతుండడంతో అందరూ భోజనాలు కానిచ్చి వచ్చి మండపంలో కూర్చుంటున్నారు. పెళ్లి తంతు చేయిస్తూ బట్టలు మార్చుకుని రమ్మని ఇరువురిని పంపించారు పురోహితుడు. సీతు తోడు వెళ్ళగా రేణు గదిలోకి వచ్చింది. సీతు కూడా గదిలోకి వెళ్తుండగా రామామను పిలవడంతో వస్తున్నా బావా అంటూ నువ్వు త్వరగా చీర మార్చుకుని వచ్చేసే అని రేణుకు చెప్పి అడ్డుగా వెళ్ళింది సీతు. రామ్ దగ్గరకు వచ్చిన సీతు ఏంటి బావా అని అడిగింది, ఎందుకు పిలిచావో చెప్పన్నట్టుగా. అది అంటూ చుట్టూ ఒకసారి చూసి ఆమెను దగ్గరకు లాక్కుని బుగ్గన కిస్ చేశాడు రామ్. ఏ దీనికోసమా నన్ను పిలిచావు? నీకు అసలు సిగ్గుతో పాటు సెన్స్ కూడా లేదు. ఒక పక్క పెళ్లి పెట్టుకుని ఇంకో పక్క ఇలాంటి వెర్రివేషాలు వేస్తున్నావు అంటూ బుగ్గను చిన్నగా చరిచింది సీతు. ఏంటే మొగుడు మీద చేయి చేసుకున్నావు? నీకు పొగరెక్కువైంది, ముక్కుకు తాడు వేసే సమయం వచ్చిందన్నాడు ముక్కు పట్టుకుని మీదకు లాక్కుని. పో బావా అంటూ రాముని వెనక్కి నెట్టి చుట్టూ ఒకసారి చూసి అంతా నార్మల్గానే ఉందిగా, ఆ ప్రియ ఎటువంటి ప్లాన్స్ వెయ్యలేదు కదా అని అడిగింది సీతు. లేదు, మన మనుషులు కళ్యాణ మండపం చుట్టూ ఉన్నారు. ఎక్కడా ఎటువంటి అనుమానాస్పద సంఘటన జరిగినా వెంటనే నాకు తెలిసిపోతుంది. నువ్వు హ్యాపీగా పెళ్ళిని ఎంజాయ్ చేయన్నాడు కన్ను కొడుతూ.
అని సిగ్గుపడుతూ అనేలోపే రేణు గది తలుపులు తెరుచుకోవడంతో, సరే రేణు చీర మార్చుకున్నట్టుంది, నేను వెళ్తున్నానంటూ పాణి గదికి ఒకసారి వెళ్ళి చూడు అని చెప్పి రేణు గది వైపు వెళ్ళింది సీతు. రేణు చీర మార్చుకుని మేలిముసుగు ధరించి తలుపు వద్ద నిలబడ్డంతో ఆమె చేతులతో దిష్టి తీసి పద వెళ్దాం అని మండపం వైపు కదిలింది సీతు. రేణు కూర్చుని చాలాసేపు అయినా పాణి ఇంకా మండపంలోకి రాకపోవడంతో సీతు భయంగా రామ్ కోసం వెతికింది. అంతలో రామ్ పాణిని తీసుకుని వస్తూ, don't worry, పంచ కట్టుకోవడంలో కాస్త లేట్ అయిందంతే అన్నట్టుగా సైగ చేశాడు. అని నెమ్మదించిన సీతు రేణు వెనకగా నిలబడి నవ్వుతూ అందరితో మాటల్లో పడిపోయింది. పాణి వచ్చి రేణు పక్కన కూర్చున్నాడు. ముచ్చటగా ఉన్న జంటను చూసిన వల్లి ఎవరి దిష్టి వీళ్ళకి తగలకూడదు అనుకుంది తన మనసులో. వసుధ పెళ్లి పనులు చూసుకుంటూ వచ్చిన వారిని రిసీవ్ చేసుకుంటూ సందడిగా ఉందా వాతావరణం. అటు కేశవ ఇంకా ఆనందులు మండపంలో కూర్చునున్నారు. ధనుంజయ్ పెళ్లి పెద్ద హోదాలో అందరినీ రిసీవ్ చేసుకుంటున్నాడు. ఇక్కడ సుభద్ర నుంచిన వార్డులోకి డాక్టర్ రాసిన మందులు పట్టుకుని వచ్చిన సెంట్రీకి బెడ్ మీద సుభద్ర కనపడకపోవడంతో భయంతో హాస్పిటల్ అంతా వెతుకుతూ చివరికి సుభద్ర ఎక్కడా కనపడకపోవడంతో తన పై అధికారులకు ఫోన్ చేసి విషయం చెప్పింది. దాంతో వాళ్ళు ఇంకొందరు పోలీస్ కానిస్టేబుల్స్ని తీసుకుని సుభద్రను సెర్చ్ చేసే పనిలో దిగారు. ఇటు రంగనాథ్ ఇంట్లో ప్రియ కోసం గాలించి ఆమె ఎక్కడా కనపడకపోవడంతో ఎక్కడికి వెళ్ళుంటుంది, బహుశా పెళ్లి మండపానికి వెళ్ళుంటుంది, తను అక్కడ ఏదో ఒక రభస చేయకముందే నేను వెళ్ళి తనను ఆపాలనుకుంటూ పనివాళ్ల కళ్ళు కప్పి మండపానికి బయలుదేరాడు రంగనాథ్. ఇటు సుభద్ర సెంట్రీ కళ్ళు కప్పి ఆమె చేతిలో తుపాకీ తీసుకుని ఎలాగోలా హాస్పిటల్ నుంచి తప్పించుకుని మండపానికి చేరింది. చిన్నపిల్లల ఆటపాటలతో పెద్దవాళ్ల ముచ్చట్లతో పెళ్లి మండపం నిండుగా కళకళలాడుతోంది. పురోహితుడు చెప్తున్న మంత్రాలను శ్రద్ధగా పలుకుతూ పూజ చేస్తున్నారు పెళ్లి కూతురు ఇంకా పెళ్లి కొడుకు. లైట్ పింక్ కలర్ చీర, రాణి కలర్ బోర్డర్తో కాంజీవరం పట్టు చీరలో డైమండ్ నగలతో మెరిసిపోతున్న సీతు అందాన్ని కళ్లతోనే ఆస్వాదిస్తూ ఆమె వైపే మైమర్పుగా చూస్తూ ఉన్న రామ్ వైపు చూసిన సీతు చిన్నగా నవ్వి ఎవరూ చూడకుండా గాల్లో ఫ్లయింగ్ కిస్ ఒకటి ఇచ్చింది. సీతు ఇచ్చిన కిస్ను ఒడిసిపట్టుకుని పెదాలతో ముట్టుకుని thanks బంగారం అన్నట్టుగా కన్నుకొట్టాడు రామ్. అది చూసిన సీతు చిన్నగా నవ్వుకుంది. ఆ ఇద్దరినీ చూసిన రవళి మురిసిపోయింది. పెళ్లి మండపానికి ఎదురుగా కుర్చీలో కూర్చున్న సీతామహాలక్ష్మి జరుగుతున్న పెళ్లిని చూసి సంబరపడిపోతోంది. ఇక తాళి కట్టే సమయం ఆసన్నమవడంతో భజంత్రీలు భజంత్రీలు అంటూ పాణి చేతికి తాళిబొట్టునిచ్చి అమ్మాయి మెడలో ఆనందంగా మూడు ముళ్ళు వెయ్యినాయన అన్నారు పురోహితుడు.
అంటూ పురోహితుడు అందించిన తాళిని చేతుల్లోకి తీసుకుని గుండె నిండా గాలిని పీల్చుకుని ఆనందంతో పక్కనే కూర్చున్న రేణువైపు చూసి కాస్త కిందకు వంగి ఆమె మెళ్ళో తాళిని కట్టే సమయానికి ఆపండి పెళ్ళి అంటూ గాల్లో తుపాకీ పేల్చింది సుభద్ర. ఆ శబ్దానికి అందరూ భయంతో అటుగా చూశారు. మాసిపోయిన తెల్లటి సిల్క్ చీరలో చెదిరిపోయిన తెల్ల జుట్టుతో వికృతంగా నవ్వుతూ చూస్తున్న సుభద్ర వైపు అందరూ భయం ఆశ్చర్యం కలగలిసిన చూపుతో చూస్తున్నారు. ఎప్పుడూ పట్టుచీర కట్టుకుని ఒళ్ళంతా బంగారు నగలను అలంకరించుకుని తెల్ల జుట్టుకు నల్లరంగు వేసుకుని నిండుగా ఉండే సుభద్ర నేడు మాసిపోయిన తెల్లటి సిల్క్ చీర, నెరిసిన జుట్టు, పీకిపోయిన మొహంతో కనపడేసరికి ధనుంజయ్ ఇంకా కేశవుల మనసు బాధతో మూలికింది. కారణం ఎంత కాదనుకున్నా సుభద్రను వాళ్ళు రవళితో సమానంగా చూసేవారు కాబట్టి. వారే కాదు, అక్కడున్న అందరూ కూడా ఆమె వైపు అయ్యో పాపమన్నట్టుగా చూస్తున్నారు. సీతామహాలక్ష్మి అయితే కూతురు వదనాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. సుభద్రను చూసిన ధనుంజయ్, అమ్మ సుభద్ర అంటూ అడుగు ముందుకేస్తూ ఉంటే, అక్కడే ఉండు ధనుంజయ్, ఒక్కడుగు ముందుకు వేశావో నా తుపాకీకి బలయ్యే మొదటివాడివి నువ్వే అవుతావంది కోపంగా చూస్తూ సుభద్ర. ఏంటి సుభద్ర, అన్నయ్యనే పేరు పెట్టి పిలుస్తున్నావు అని అడిగాడు కోపంగా చూస్తూ కేశవ. నువ్వు నోర్ముయ్, నీకు అసలు మాట్లాడే అర్హతే లేదంది కోపంగా కేశవ వైపు చూసి సుభద్ర. అంతవరకు ఆమె రూపాన్ని చూసి బాధపడిన అందరూ ఆమె మాటలకు ఆమె వైపు కోపంగా చూస్తున్నారు. ఇంతలో మండపానికి చేరిన రంగనాథ్ సుభద్ర చేతిలో తుపాకీని చూసి కంగారుగా ముందుకు వెళ్ళి, నువ్వేం చేయాలనుకుంటున్నావు సుభద్ర, అసలు నువ్వు జైలు నుండి ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. ఎలా వస్తే నీకేంటి, అయినా ఏం చేయాలని అనుకుంటున్నావు అని నన్ను అడిగే ముందు నువ్వు నీ కూతురు ఆనందం కోసం ఏం చేయలేదని గుర్తు తెచ్చుకో అంది భర్తనే కనీస గౌరవం కూడా లేకుండా ఏకవచనంతో పిలుస్తూ సుభద్ర. సుభద్ర ధోరణి అందరికీ కొత్త అయినా తనకు కొత్త కాదు కాబట్టి చిన్నగా నిట్టూర్చి, ఎవరు చేసిన కర్మలకు వారే బాధ్యులు, మనమేం చేయగలం చెప్పు అన్నాడు బాధగా రంగనాథ్. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.